Hi hello welcome to today tomorrow. ఇప్పుడు ఏంటంటే ఏపీ వ్యాప్తంగా మూడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఫలితాలు, వాటి మీద ద్వితీయ ప్రాధాన్యత ఓటు, దానికి ఉన్న ప్రాధాన్యత అసలు ఏంటి ఈ ద్వితీయ ప్రాధాన్యత ఓటు? దీనికి నమస్కారం చెప్పాడు అధినేత చంద్రబాబు, tdp అధినేత చంద్రబాబు. కారణాలు ఏమై ఉంటాయి అసలు? ద్వితీయ ప్రాధాన్యత అనే ఒకానొక ఓటుకి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకంత విలువ ఉంటుంది? వేపాడ చిరంజీవి, కంచర్ల శ్రీకాంత్ ఇద్దరు గెలిచింది కూడా రెండో ప్రాధాన్యత ఓటు ద్వారానే అంటారు. కారణాలు ఏమైంటాయి అని అంటే ఈయనకి వచ్చిన ఓట్లు సుమారు ఎనభై రెండు వేల ఓట్లయితే, చిల్లర ఓట్లయితే, ఈయనకి గెలుపుకి అవసరమైన ఓట్లు పదకొండు వేల చిల్లర వరకు ఉండడము, ఆ తర్వాత ఎవరెవరు వేశారు, ఆ తర్వాత ఈ నెక్స్ట్ రెండో ప్రాధాన్యత ఓటుగా బీజేపీ వామపక్షాలు అనేవాళ్ళు కీలక సహకారం అందించడం, మరీ ముఖ్యంగా వామపక్షాలు పీడిఎఫ్ లాంటి కొన్ని వా సంస్థలు, వ్యక్తులు, దానిలో ఉన్న కీలక ప్రాధాన్యత లేకపోతే భాగస్వామి ఉన్న వాళ్ళు ద్వితీయ వీళ్ళతో ఒక కీలక ఒప్పందం చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి tdp తో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో. అసలు ఏంటి మతలబు అని చెప్పి చూస్తే బీజేపీ ఏం చేసింది అంటే ఈ తూర్పు ఈ ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి అని ఆయన గెలిచింది ఇంతకుముందు మాధవ్ అనే ఒక బీజేపీ ఎమ్మెల్సీ స్థానంలో. అంటే ఇది బీజేపీకి సిట్టింగ్ సీటు, బీజేపీకి సిట్టింగ్ సీట్ ఇది. దీనిలో రెండో ప్రాధాన్యత ఓటుగా బీజేపీ స కంప్లీట్గా సహకరించింది. ఈ విషయంలో డైరెక్ట్గా ఆంధ్రజ్యోతిలోనే ఏకంగా మనకి ఒక ఆర్టికల్ వచ్చింది, ఆంధ్రజ్యోతిలో ఆర్టికల్ వచ్చింది ఈ విషయం మీద. వీళ్ళందరూ కలిసి దీని యొక్క వ్యూహం ఏంటి, బీజేపీ వాళ్ళు గట్టిగా సపోర్ట్ చేశారు, ఎందుకంటే ఇది వాళ్ళ పాత సీటు కాబట్టి వీళ్ళు గట్టిగా సపోర్ట్ చేశారు, రెండో ప్రాధాన్యత ఓటు మొత్తం ఇదే ఉంది అని చెప్పేసి ఆర్టికల్లో వచ్చింది. ఇంతకీ బీజేపీ ఆ తర్వాత ఈ వామపక్షాలు ఈ రెండు విశాఖ స్టీల్లో కొట్టుకొని ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో ఎందుకని కూడబలుకున్నాయి అని అంటే ఇక్కడ మళ్ళీ ఇంకో లాజిక్ ఉంది. పీడిఎఫ్ రూపంలో వామపక్షాల వారు ఏం చేశారు అంటే టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బాహాబాహి తలపడ్డారు. ఎవరితో? వైఎస్ఆర్సీపీతో. ysrcp, పీడిఎఫ్ ఈ ఇద్దరు కలిసి టీచర్స్ ఎన్నికల్లో తలబడగా అక్కడ tdp వ్యూహాత్మకంగా తప్పుకుంది. అక్కడ తప్పుకున్నందుకు గాను గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో సహకారం అందించడము, బీజేపీతో కలిసి ఒకే ఒక్కరికే ఒకే అభ్యర్థికి tdp అభ్యర్థికి సహకరించడం అనే ఒకానొక వ్యవహారం జరిగింది ఇక్కడ వరకు. బాగా అర్థమైందా మీకు? ఈ మొత్తం కారిడార్లో అంటే విశాఖ స్టీల్ విషయంలో కేంద్రాన్ని అంటే బీజేపీని తీవ్రంగా వ్యతిరేకించిన లెఫ్ట్ పార్టీలు బీజేపీతో కలిసి గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో సహకరించాయన్నమాట, ఓటేసాయి రెండో ప్రాధాన్యత ఓటు. అందుకనే చంద్రబాబు ద్వితీయ ప్రాధాన్యత ఓటు వేసిన మీకు ఒక నమస్కారం, మీ యొక్క సహకారంతోనే మేము ఇలా బయటకు వచ్చాము, ఇలా గెలవగలిగాము, లేకపోతే మా గెలుపు చాలా పరిస్థితులు కష్టంగా ఉండే ఉండేవి అనే ఒకానొక వ్యవ పరిస్థితుల్లోనే ఆయన ఈ కామెంట్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. దీన్ని దీని మీద అసలు నిపుణులు ఏమంటున్నారు, జర్నలిస్టులు ఏమంటున్నారు, అసలు ఈ జర్నలిస్టుల యొక్క వాదన ఏంటి, ఇది ఈ ప్రాధాన్యత ఓటు క్రమము అనేది ఎలా లోపల ఒక లోపాయికారి ఒప్పందం ఒప్పందంగా తయారైంది, బీజేపీ ఇంట్రెస్ట్ ఏంటి?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.